డాక్టర్ ఎల్ ప్రసాదరావు. ఇప్పుడు గుండె దడ గురించి మాట్లాడుకుందాం. గుండె దడ అనేది ఒత్తిడికి వచ్చే ఒక ప్రతిస్పందన. దీనివలన చాలా ఇబ్బంది పరిస్థితి కూడా కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు. ఇది ముఖ్యంగా ఒత్తిడి వలన, ఆందోళన వలన మరియు డీహైడ్రేషన్ వలన, అంటే శరీరంలో నీరు తగ్గడం వలన, ద్రావణాలు తగ్గడం వలన మరియు గుండె బలహీనత వలన, లేదా కొన్ని పదార్థాలు నికోటిన్ లేదా ఆల్కహాలు లేదా కెఫిన్ లేదా మసాలా దినుసులు కలిగిన మసాలా దినుసులు కలిగిన ఆహార పదార్థాలు తిన్నా, లేదా ఎక్కువగా అలసిపోయిన, బలహీనంగా అనిపించిన, రక్తహీనత ఉన్న, ఇలాగా రకరకాల కారణాల వల్ల ఇది సాధారణంగా వస్తూ ఉంటుంది. అయితే ఈ వచ్చినప్పుడు మనం చాలా ఆందోళన పడుతూ ఉంటాం. మన గుండెకి ఏమైందో అని ఒక రకమైన ఆలోచన కూడా మనకి వస్తూ ఉంటుంది. ఈ గుండెలయ అనేది, ఈ గుండెలో ఈ రకమైన క్రమరహితంగా ఉండడం వల్ల చాలా ఇబ్బందికి కూడా ఫీల్ అవుతాం. ఇది వచ్చినప్పుడు దీనితో పాటు ఛాతీ నొప్పి ఉన్నా, శ్వాస తీసుకోవడం ఇబ్బంది ఉన్నా, మూర్ఛ వంటి సమస్య ఉన్నా వెంటనే మనం డాక్టర్ గారిని సంప్రదించి దానికి తగిన చికిత్స చేయించుకోవాలి. అలాగే ఇది వచ్చేటప్పుడు మనం ఆ ఆందోళన కలిగించే లక్షణాలు తగ్గించుకోవాలి. అలాగే ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలాగే శ్వాస కూడా మనం జాగ్రత్తగా లోపలికి తీసుకోవాలి. లోతైన శ్వాస తీసుకోవాలి. వదలడం, పీల్చుకోవడం, వదలడం గాలిని లోతుగా. అలాగే ముఖం మీద నీళ్ళు చల్లటం లేదా కొంచెం ముందుకు వంగడం అంటే కొన్ని పద్ధతులు పాటిస్తే కొంచెం ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం మనకి ఉండవచ్చు. అలాగే మరీ ఎక్కువగా ఈ సమస్య పదే పదే వస్తుంటే గుండె దడ మనం కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించాలి. అలాగే మన శరీరంలో రక్తం ఏ విధంగా ఉంది, దాని శాతం ఎలా ఉన్నది, రక్తహీనత ఏమైనా ఉన్నదా, అలా రకరకాల సమస్యలు, గుండెకి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉన్నాయా అని కూడా మనం పరీక్షించుకోవాలి. ఈ రకంగా మనం కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మనం ఈ గుండె దడ సమస్య నుంచి, అలాగే నిద్ర లేకపోయినా కూడా గుండె దడ వస్తూ ఉంటుంది. సరైన నిద్ర లేకపోయినా, అలాగే మన రక్తపోటు కూడా చూసుకోవాలి. మన రక్తపోటు ఏ విధంగా ఉందో, మన షుగరు కూడా ఏ విధంగా ఉంది, శరీరంలో షుగర్ శాతం, మన రక్తపోటు ఇటువంటివి కూడా మనం తనిఖీ చేయించుకోవాలి. అంచేత గుండె దడ అనేది మనం వచ్చేటప్పుడు మనం ప్రశాంతంగా ఉండాలి, ఆందోళన చెందకుండా ఉండాలి. ఈ ఒత్తిడి వలన ఏమవుతుందంటే అడ్రినలిన్ హార్మోను ఎక్కువగా రావడం వల్ల ఈ గుండె దడ కూడా పెరగడానికి ఒక రకంగా దోహదపడుతుంది. కావున కొన్ని జాగ్రత్తలు పాటించి ఈ గుండె దడ కారణమయ్యే ఆహార పదార్థాలు తగ్గించుకోవడం వల్ల మనం ఆ సమస్య నుంచి బయటపడవచ్చు.